bethala kathalu, మంచి చెడ్డలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, శ్రమపడుతున్నందుకు విచారించకు. లోకంలో సాధారణంగా మంచి చెడు కలిసే ఉంటాయి. అందుకు నిదర్శనంగా నీకు తపతి వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం నాగపుర గ్రామంలో ఒక వితంతువు నివసించేది. ఆమె పేరు తపతి. లేకలేక పుట్టిన తన కుమార్తెతో పాటు ఆమె రాజమార్గము రహదారి కలిసే చోట ఒక పెంకుటింట్లో నివసిస్తూ ఉండేది. ఆ ఇంటి వెనుక చిన్న తోట ఉండేది. తపతి తన కోసం కాకపోయినా తన కుమార్తె కోసం ఎంతైనా శ్రమపడేది. ఆ పిల్లే ఆమెకు సమస్తమును. వారికిద్దరికీ కాలం సుఖంగానే వెళ్ళిపోతున్నది. ఇలా ఉండగా చిన్నపిల్లకు ఏదో కంటి జబ్బు వచ్చింది. పిల్ల కళ్ళు ఎర్రపడి తీపులు పెట్టసాగాయి. తపతి తనకు తెలిసిన చికిత్స ఏదో చేసింది కాని లాభం లేకపోయింది. పిల్ల కళ్ళు వాచాయి. తపతి కంగారు పడిపోయి కనిపించిన వైద్యులనందరినీ సలహా అడిగింది. కొందరు కంటిపూతలు ఇచ్చారు, కొందరు ఏవేవో కట్లు కట్టమన్నారు. పాపం తపతి ఎవరేది చెబితే అదెల్లా చేసేది. కాని ఒక్క చికిత్స పనిచేయలేదు. పిల్ల బాధపడిపోతున్నది. పిల్ల బాధ చూసి తల్లి ప్రాణం కొట్టుకుపోతున్నది. కంటి జబ్బుతో పాటు పిల్లకు అన్నహితవు కూడా లేకుండా పోయింది. సమీపంలోనే ఏదో ఒక గ్రామంలో ఎవరో మంగలి ఉన్నాడని, అతను చాలా రకాల కంటి రోగాలు కుదుర్చుతాడని విని తపతి తన పిల్లను వెంటపెట్టుకుని ఆ గ్రామానికి బయలుదేరింది. దారిలో మిట్ట మధ్యాహ్నం వేళ ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఒక ముసలి ప్రయాణికురాలు కనిపించింది. ఆ ముసలావిడ తపతిని నీడలోకి ఆహ్వానించింది. మాటల సందర్భంలో తపతి ఆ ముసలావిడికి తన కూతురి కళ్ల జబ్బు గురించి చెప్పింది. అంతా విని ముసలావిడ, వెర్రిదాన, అడ్డమైన వైద్యాలు చేయించి పిల్లదాని కళ్ళు పోగొట్టకు. ఇంకా కొంత దూరం ముందుకు వెళితే కుడి పక్కగా కాలిబాట కనిపిస్తుంది. ఆ బాటన అరఘడియ సేపు నడిచావంటే అక్కడ ఒక బావి ఉన్నది. దాని నీరు మంచులాగా చల్లగా ఉంటుంది. ఆ నీటితో నీ కూతురు కళ్ళు కడిగావంటే కళ్ళు ఎప్పటిలాగా అవుతాయి అన్నది. తపతి ముసలావిడితో వెళ్ళి వస్తానని చెప్పి తన కూతురితో సహా ముందుకు సాగింది. వాళ్ళిద్దరూ ముసలావిడ చెప్పిన బావిని చేరేసరికి మూడు జాముల పొద్దయింది. తపతి చేదతో నీరు తోడి అందులో గుడ్డ ముంచి తన కూతురి కళ్ళు తుడుస్తూ ఉండగా ఆకస్మికంగా ఆమె పక్కన ఎవరో ఒక మనిషి ప్రత్యక్షమయ్యాడు. తపతి ఉలిక్కిపడింది. అతను మామూలు బట్టలే కట్టుకుని ఉన్నాడు కాని చూడటానికి ఎవరో గొప్పవాడల్లేనే ఉన్నాడు.
నిన్ను చూసి దడుచుకున్నాను బాబూ అన్నది తపతి. చప్పుడు చేయకుండా రావటం నాదే పొరపాటు. నీ కూతురి కంటి జబ్బు గురించి విని దానికి మందు ఇవ్వటానికి వచ్చాను. ఇందులో లేపనం ఉన్నది. ఈ లేపనం కొంచెం కొంచెంగా తీసి నీ పిల్ల కళ్ళుకు పూశావంటే ఆమె కళ్ళు ఎప్పటిలాగా అవుతాయి అంటూ ఆ మనిషి తపతికి ఒక కొయ్య భరిణ ఇచ్చాడు. తపతి ఆ భరిణ తీసుకుని మూత తీసి చూసింది. అందులో ఉన్న లేపనం ఆకుపసరు రంగులో ఉన్నది. వాసన చూస్తే ఏదో పూల వాసన కొట్టింది. ఆ మందు ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుదామనుకుని తపతి తల ఎత్తి చూస్తే ఆ మనిషి లేడు. ఏమవుతుందోనని సంకోచపడుతూనే తపతి భరిణలోని లేపనం కొద్దిగా తీసి కూతురు కళ్ళకి పూసింది. కొంచెంసేపు గడిచాక ఆ పిల్ల నొప్పి తగ్గుతున్నట్టుగా ఉన్నదమ్మా అన్నది. మరికొద్ది క్షణాలకు ఆ పిల్ల కళ్ళు చికిలించటం మాని పూర్తిగా తెరిచి చూడసాగింది. తపతికి కలిగిన ఆనందం ఎంతా అంతా కాదు. తల్లి కూతుళ్ళు ఇల్లు చేరేసరికి వాళ్ళు దారి వెంబడి నడిచినట్టే అనిపించలేదు. మరి రెండు మూడు రోజుల పాటు ఆ లేపనం పూసేసరికి పిల్ల కళ్ళు ఎరుపు వాపు పోయి ఎప్పటి కళ్ళు అయ్యాయి. తపతి ఆ భరణను భద్రంగా దాచింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు తపతికి తన కుడికన్ను నొచ్చుతున్నట్టు తోచింది. తన కూతురికి వచ్చిన కంటి జబ్బే తనకు కూడా సోకిందేమోనని ఆమె భయపడింది. కాని భరిణలో ఉన్న లేపనం వాడటానికి ఆమె సంకోచించింది. ఎందుకంటే ఆ మనిషి ఎవరో ఆ మందును ప్రత్యేకించి తన కూతురి కోసమే ఇచ్చాడు. దానిని తాను ఉపయోగించటం అపచారమేమోనని ఆమె భయపడింది. నీ కూతురు తప్ప మరెవరూ దీనిని వాడకూడదు అని ఆ మనిషి అనలేదు కదా, వాడి చూస్తాను, ఎంతలో కలిగే నష్టమేమిటి అనుకుని తపతి ఆ లేపనాన్ని తన కుడికంటి మీద రుద్దుకున్నది. అందువల్ల లాభమే కలిగింది. బాధ వెంటనే ఉపశమించి రెండు మూడు రోజుల కల్లా కన్ను మామూలుగా అయిపోయింది. కొన్ని మాసాలు గడిచాయి. ఒకనాడు తపతి సంతకు వెళ్ళింది. ఆమె దుకాణాలన్నీ చూస్తూ నడుస్తూ ఉండగా ఒక మలుపులో కొన్ని ధాన్యం బస్తాలు మూతులు విప్పి నేల మీద కనిపించాయి. ఆ బస్తాల తాలూకు మనుషులెవ్వరూ లేరు. కాయరంగు దోవతి కట్టుకున్న మనిషి ఎవడో ఒక బస్తాలో నుంచి ధాన్యం తన చేతి సంచిలో పోసుకుంటూ ఉండటం తపతి చూసి నిర్ఘాంతపోయి తనకు సమీపంలో ఉన్న ఆడమనిషితో, ఆ మనిషిని చూశావటమ్మా, ఎంత పాడు పని చేస్తున్నాడో అంటూ చేత్తో చూపించింది. ఆ ఆడమనిషి, ఏ మనిషమ్మా అని అడిగింది. కాయరంగు బట్ట కట్టుకుని లేడు ఆ బస్తాల దగ్గర అన్నది తపతి. బస్తాల దగ్గర ఎవరూ లేరే, కాయరంగు బట్టల వాళ్ళు కనుచూపు మేరలో లేందే అన్నది ఆ ఆడమనిషి. ఆమెతో లాభం లేదనుకుని తపతి ఆ దొంగను సమీపించింది. దగ్గరగా చూస్తే అతను తనకు ఆనాడు బావి దగ్గర లేపనం ఇచ్చినవాడే. తపతి అతన్ని సమీపించి, బాబూ, నువ్వు ఇలాంటి పని చేయకూడదు. నీ దగ్గర డబ్బులు లేకపోతే నేనిస్తాను పట్టు. ఒకసారి నువ్వు నాకు సహాయం చేశావు, ఇప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అన్నది.
అతడు చప్పున తల ఎత్తి తపతిని చూసి చిన్నగా, ఏ కంటితో నువ్వు నన్ను చూస్తున్నావు అని అడిగాడు. తపతి ఒకటి తర్వాత ఒకటి కళ్ళు మూసి తెరిచి అమాయకంగా, నా కుడి కంటికి కనిపిస్తున్నావు నాయనా అన్నది. వెంటనే ఆ మనిషి తపతి కుడికంట్లోకి ఊది మాయమయ్యాడు. తపతి కుడికన్ను మూసి తెరిచేసరికి ఆ కంటికి చూపు లేకుండా పోయింది. అయినా తపతి జరిగిన దానికి పశ్చాత్తాపడలేదు. ఆమె ఆ లేపనం గల భరిణెను మళ్లీ తెరిచిన పాపాన పోలేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తపతి తనకు మేలు చేసిన వాణ్ణి ఎందుకు మందలించింది? తనకు మహోపకారం చేసిన వాడి తప్పు ఎందుకు క్షమించలేకపోయింది? ప్రపంచ జ్ఞానం లేకనా, కృతజ్ఞత లేకనా? ఆమె అతడిచ్చిన లేపనాన్ని తిరిగి ఎందుకు వాడలేదు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆ లేపనం ఇచ్చినవాడు తపతీకి మాత్రమే సహాయం చేశాడు. ఆ సహాయం పొందిన మాత్రాన తపతి మంచి చెడ్డల విచక్షణ పోగొట్టుకోవటం స్వార్థమవుతుంది. తపతిలో అలాంటి స్వార్థం లేదు. ఆమె ఏ పని చేసినా ఔచిత్యం గురించి ఆలోచించే మనిషి. అతని పట్ల కృతజ్ఞత ఉండబట్టే ఆమె అతనికి డబ్బు ఇస్తానన్నది. తాను ధర్మం అనుకున్న పని చేసింది కనుక ఆమె కన్ను పోయినా పశ్చాత్తాపడలేదు. అవినీతిపరుడి నుంచి పొందే సహాయం కోరదగినది కాదు కనుక తపతి ఆ భరిణెను మళ్లీ తెరవలేదు. తపతి ప్రవర్తనలో ఎలాంటి లోపమూ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. పోలండు janapada kathalu. షరాబులు. పోలండు దేశస్థులలో ఒక నమ్మకం ఉండేది. అదేమిటంటే ఆ దేశంలోని గనులలో మనుషులలాంటి భూతాలుండేవారని. వాటిని షరాబులు అని పిలిచేవాళ్లు. ఈ షరాబులు ఎన్నడూ భూగర్భంలో నుంచి పైకి వచ్చేవారు కారు. గనులలో పనిచేసేవారితో కలిసి పనిచేసేవారు, కష్టాలలో ఆదుకునేవాళ్లు. వాళ్ళు మామూలు మనుషుల కన్నా చిన్నగా ఉండేవాళ్లు. మంచి స్వభావాలు గలవాళ్లకు అనేక విధాలా సహాయపడేవాళ్లు. లోహపు మట్టి తక్కువగా ఉన్న చోట శ్రమపడుతున్న వారికి సమృద్ధిగా ఉండే ప్రాంతాలు చూపేవారు. వాళ్ళు చెడ్డవాళ్లను సహించేవారు కారు. మరీ కోపం వచ్చినప్పుడు వాళ్ళు తవ్వే చోటి నుంచి లోహాన్ని మాయం చేసి లోతుకు తీసుకుపోయేవాళ్లు. లేదా పై మట్టి విరిగి వాళ్ల మీద పడేటట్టు చేసేవాళ్లు. షరాబులు కనిపించనప్పుడు కూడా వాళ్ల అలికిడి గనులలో వాళ్లకు అప్పుడప్పుడు వినిపించేది. ఒక ఉప్పు గనిలో ఒక మేస్త్రీ ఉండేవాడు. ఆ గనిలో ఒక పనివాడు చచ్చిపోయినప్పుడు ఆ పనివాడి భార్యకు ఆ మేస్త్రీ పరిహారం చెల్లించక ఆమె చచ్చిపోయిన వాడి భార్య అని తనకు రుజువు లేదన్నాడు. ఆమె చచ్చినవాడి పెళ్ళామేనని ఇతర పనివాళ్లు సాక్ష్యం చెప్పారు. కాని మేస్త్రీ వినిపించుకోలేదు. తర్వాత వారం రోజులకు ఆ మేస్త్రీ ఒక సొరంగం గుండా నడుస్తూ ఉండగా పైకప్పు అతని మీద విరగబడి అతను మరణించాడు. యుద్ధ సమయాలలో ధనికులు తమ నిధులను ఈ ఉప్పు గనులలోనే దాచేవారట. అలాంటి నిధులు కొన్ని శాశ్వతంగా గనులలోనే ఉండిపోయాయి. అవి కూడా షరాబులు రక్షణలోనే ఉండినట్టు చెప్పుకునేవారు. వాటి కోసం చాలామంది వెతకటానికి ప్రయత్నించారు. కాని అలా వెతుకుతూ ఉండే సమయంలో వారి చేతి దీపాలు అకారణంగా ఆరిపోతూ ఉండేవి. ఒకసారి ఒక షరాబు ఇద్దరు గని పనివాళ్లకు నిధి ఉన్న చోటు చూపిస్తానన్నాడు. షరాబు వెంట పోయేటప్పుడు ఒక పనివాడు ఒక కర్రను చెక్కుతూ తడపలు కింద రాలుస్తూ వెళ్ళాడు. తర్వాత దారి గుర్తు తెలుస్తుందని వాడి ఆశ. వాళ్ళు నిధిని కళ్లారా చూశారు. కాని తిరిగి వచ్చేటప్పుడు చూసుకుంటే కర్ర పెళ్ళు మాయమయ్యాయి. అది చూసి రెండో పనివాడు సుద్దముక్కతో దారి వెంబడి గోడల మీద గుర్తులు పెట్టాడు. కాని అవి మాయమయ్యాయి. అందుచేత ఆ పనివాళ్లు తాము చూసిన నిధిని మరెన్నడూ కళ్ళ చూడలేదు. పోలెండులోకెల్లా అత్యంత పురాతనమైనది, విస్తీర్ణమైనది ఒక గని ఉన్నది. అందులో షరాబులు హెచ్చు సంఖ్యలో ఉండేవారు. ఆ గనిని అనేక విభాగాలు చేసి ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క షరాబు ఉండేవాడు. ఆ విభాగంలో పనిచేసే వారందరినీ ఆ షరాబు కనిపెట్టి ఉండేవాడు. పనివాళ్లకు ఏదన్నా అన్యాయం జరిగితే తమను కనిపెట్టి ఉండే షరాబు న్యాయం జరిగిస్తాడని వాళ్ళు నమ్మేవారు. ఒక పేద పనివాడు ఉండేవాడు. వాడు ఎక్కువ శ్రమపడక అస్తమానము తాగేవాడు. వాడికి మంచి గని ఇచ్చేవారు కారు. ఒకనాడు వాడు ఉదయం నుంచి శ్రమపడిన ఒక్క పిసరు లోహం పడకపోయేసరికి ఒక బండరాతి మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ, నేను ఎలాంటి దరిద్రుణ్ణి, నాకెవరి సహాయమూ లేదు, ఇలాంటి చోట ఎంత శ్రమించి ఏం లాభం అని వాపోసాగాడు. ఒక షరాబు వాణ్ణి పలకరించి, నువ్వు చేసుకోవటానికి ఇచ్చిన చోటంతా కలిపి ఇదేనా అని అడిగాడు. ఇంతకన్నా మంచి చోటు నాకెవరిస్తారు అన్నాడు పనివాడు దీనంగా. నా వెంటరా, నీకు వెండి లోహం దొరికే చోటు చూపిస్తాను. నేను చెప్పినట్టు వింటే నీకు మంచి లాభం వస్తుంది, ధనికుడివి అయిపోతావు అన్నాడు షరాబు. పనివాడు షరాబు వెంట ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఇదిగో వెండి, నీకు కావలసినంత తవ్వుకో. నువ్వు తవ్విన వెండి తూయించి నీకు రావలసినది తీసుకున్న తర్వాత మనం మొదట కలుసుకున్న చోటుకు రా, అక్కడ మనం డబ్బు పంచుకుందాం అన్నాడు షరాబు. పనివాడు సంతోషంగా తోటి పనివాళ్ల వద్దకు వెళ్ళి బోలెడు ముడి వెండి ఉన్నది, తవ్వటానికి రమ్మన్నాడు. ఇక్కడి గనిలో సత్తు తప్ప ఏమీ లేదు. వెండి ఏనాడో చట్టిపోయింది. వెండి ఉన్నదంటున్నావు కనుక అదంతా నువ్వే తవ్వుకో అని వాళ్ళు ఎద్దేవా చేశారు. కాని ఆ పనివాడు తాగుడు ఆలోచన కట్టిపెట్టి ఒక నెల అంతా ముడి వెండి తవ్వి తన కూలీ కింద అనేక వేల నాణేలు సంపాదించుకున్నాడు. ఆ నాణేలను ఒక తోపుడు తొట్టెలో పోసుకొని మొదట తాను షరాబును కలుసుకున్న చోటికి వచ్చాడు. షరాబు వాడి కోసం సిద్ధంగా ఉన్నాడు. నాణేలు సమంగా పంచగా ఒక నాణెం మిగిలిపోయింది. ఈ చివరి నాణెం ఎవరికి అని షరాబు అడిగాడు. అది నువ్వే తీసుకో బాబు అన్నాడు పనివాడు.
నీకు డబ్బు కాపీనం పట్టలేదన్నమాట. అంతా నువ్వే ఉంచుకో. కాని దానధర్మాలు చేయటం మరవకు. ఇక ఎన్నడూ గనిలలోకి రాకు అని చెప్పి షరాబు వెళ్ళిపోయాడు. పనివాడు జీవితాంతం దాకా దానధర్మాలు చేస్తూ తాగుడు మానేసి సుఖంగా జీవించాడు. అదే గనిలో ఎంతకన్నా విచిత్రమైన సంఘటన మరొకటి జరిగింది. ఇది జరిగినది కూడా ఒంటరి పనివాడికే. ఒకనాడు వాడికొక షరాబు కనిపించి, ఒంటరిగా పనిచేస్తున్నావేం, నన్ను భాగస్థుడిగా కలుపుకుంటావా అని అడిగాడు. దానికా పనివాడు, ఇందులో లోహం చాలా తక్కువ, ఒక్కడికే కడుపు నిండదు, ఇద్దరం ఏం తింటాం అన్నాడు. మంచి చోటు నేను చూపిస్తాను, నా వెంటరా అంటూ షరాబు ఆ పనివాణ్ణి మరొక ప్రాంతానికి తీసుకుపోయాడు. అక్కడ ముడిలోహం పుష్కలంగా ఉన్నది. పనివాడు ఉత్సాహంగా దాన్ని తవ్వనారంభించాడు. కొద్దిసేపు అయ్యాక షరాబు వాణ్ణి భూగర్భంలో ఇంకా లోతుకు తీసుకుపోయాడు. పనివాడు అలిసిపోయి కాసేపు విశ్రాంతి తీసుకుంటానన్నాడు. అతను తన వద్ద ఉన్న రొట్టె తిని నడుం వాల్చి కునుకు తీశాడు. అతను నిద్రలేచేసరికి షరాబు అక్కడే ఉండి, ఎంతసేపు నిద్రపోయావో తెలుసా అని అడిగాడు. రెండు గంటలు పడుకుని ఉంటానేమో అన్నాడు పనివాడు. షరాబు ఏమీ అనక అతన్ని మరొక మార్గాన మొదటి చోటుకు తీసుకువచ్చి కొంత డబ్బిచ్చి ఊళ్ళోకి వెళ్ళి రొట్టె పట్టుకురా అన్నాడు. పనివాడు తిరిగి నేల మీదకి రాగానే అక్కడ పనిచేస్తున్న నలుగురు ఆడకూలీలు అతన్ని చూడగానే బెదిరి చేసే పని మానేసి పారిపోయారు. పనివాడు వాళ్లను తిట్టుకుంటూ ఊళ్ళోకి వెళ్ళాడు. కాని ఊరు గుర్తుపట్టేటట్టు లేదు. ఆఖరకు తాను తన తల్లిదండ్రులు ఉండే ఇల్లు కాని కనీసం ఆ ఇల్లు ఉండే వీధి కాని పోల్చటం వాడికి సాధ్యం కాలేదు. వాడు ఒక అంగడికి పోయి తన వద్ద ఉన్న డబ్బులిచ్చి రొట్టె ఇయ్యమంటే అంగడివాడు ఆ డబ్బులు చెల్లవన్నాడు. ఆ దుకాణం వద్ద ఉన్న చదువుకున్న పెద్ద మనిషి ఆ డబ్బులు పరీక్షించి నూరేళ్ల నాటివని చెప్పాడు. తాను ఒక నూరేళ్లు నిద్రపోయి ఉండాలని పనివాడికి అర్థమైంది. వాడు గనిలోకి తిరిగి వెళ్లి షరాబుతో, నేను నూరేళ్లు నిద్రపోయినట్టున్నాను, ఇప్పుడు నా గతి ఏం కాను అన్నాడు. అదంతా ఏమీ లేదు, నువ్వు ఊళ్ళోకి తిరిగి వెళ్ళు. నువ్వు మహా నిద్రపోతే రెండేళ్లకు పైనే నిద్రపోయి ఉండవు. జ్ఞాపకం ఉంచుకొని సరిగా ఏడాదికి మళ్ళీ వచ్చి కనపడు, నేనిక్కడే ఉంటాను అన్నాడు షరాబు పనివాడికి కొంత బంగారం ఇస్తూ. పనివాడు ఈసారి తిన్నగా ఇంటికి వెళ్ళగలిగాడు. కాని వాడు తన అనుభవాలు చెబితే వాడి భార్య కాని పిల్లలు కాని స్నేహితులు కాని నమ్మలేదు. సంవత్సరం గడిచాక పనివాడు మళ్ళీ గనిలోకి దిగి షరాబును కలుసుకున్నాడు. ఈసారి నీకు ఏకంగా నిధి నిక్షేపం చూపిస్తాను, నా వెంటరా అంటూ దారిలేని దారి వెంట పాడుపడిన సొరంగాల గుండా చాలా దూరం తీసుకుపోయాడు. చివరకు వాళ్లు చేరిన చోట అంతులేని నిధులున్నాయి. ఇదంతా ఒకప్పుడు భూమికి దగ్గరగా ఉండేది. పనివాళ్లు సులువుగా తవ్వి తీసుకునేవాళ్లు. కాని తేరగా వచ్చిన డబ్బుతో మనుషులు మదించిపోయారు. అందుకు శిక్షగా ఈ నిధి అంతా భూగర్భంలోకి దిగి వచ్చేసింది. నువ్వు పట్టుకుపోగలిగినంత పట్టుకుపోయి సుఖంగా ఉండు అన్నాడు షరాబు. ఈ నిధిని గురించి నేను నలుగురికి చెప్పవచ్చునా అని పనివాడు అడిగాడు.
చెబితే చెప్పు, పలుగులు పారలు తెచ్చి తవ్వుకుపోమని కూడా చెప్పు అన్నాడు షరాబు. కాని పనివాడికి పట్టిన ఐశ్వర్యం చూసిన వాళ్ళు కూడా వాడు చెప్పిన కథ నమ్మలేదు. ఆ నిధిని కనుక్కున్నవారు అటు తర్వాత ఎవ్వరూ లేరు.